మలేషియాలో ఉన్నానండి. ఫుడ్ తిందామని గత పది కిలోమీటర్ల నుంచి సైకిల్ తొక్కుంటా వస్తుంటే ఒక చిన్న హోటల్ లాంటిది కనపడింది. ఇదిగోండి ఇక్కడ బఫెట్ అనమాట. ఇక్కడ లోకల్ పీపుల్ డైరెక్ట్గా ఇక్కడ విస్తరాకు ఇది తీసేసుకొని స్పూన్స్ ఇక్కడ ఉంటాయి. ఇది వచ్చేసి బీఫ్ అనుకుంటా, ఇది chicken అంటండి, ఇది అలాగే fish అంట, ఇది వచ్చేసి చేప, ఇది వచ్చేసి vegetarian కర్రీ. మలేషియా అనేది ఇస్లామిక్ కంట్రీ కావడం వల్ల ఏంటంటే ఇక్కడ అందరూ కూడా మాంసాహారం ఎక్కువగా తింటారండి. దానివల్ల చికెనే కనపడుతుంది. ఇంకా మనమే పెట్టుకొని తినాలి. నేనైతే పెట్టేసుకున్నాను మీలు, జస్ట్ మీకు చూపిద్దామని మళ్ళీ వీడియో తీస్తున్నాను. ఇదిగోండి fish bread అను chicken తీసుకున్నాను. టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. రైస్ కూడా ఇచ్చారండి. రైస్ అక్కడ రెడ్ కలర్ది కనపడుతుంది కదా, దాంట్లో ఉంటుంది. ఇది fish bread అంట. టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. ఓకే, బాగానే ఉంది. చికెను గ్రేవీ తప్పదండి మలేషియాలో, ఇంకా మన మాంసాహారం ఎక్కువ తినాలి. బాగుందండి, వెళ్ళిపోద్ది. ఈ మలేషియాలో అందరు చేతితో తినేస్తున్నారు, బట్ నా ఇక్కడ చేతులు కడుక్కోవడానికి నీళ్ళు ఎక్కడ కనపడలా. ఆకలి మీద ఉన్నాక ఇంకా స్పూన్లతో తినేస్తున్నా. ఇదిగోండి వచ్చారు కస్టమర్లు వచ్చారు, వాళ్ళే ఇంకా పెట్టుకుని తినేస్తున్నారు. వాటర్ అయితే ఫ్రీగా ఇచ్చారు, ఐస్ క్యూబ్స్ వేసి మనకి సేమ్ థాయిలాండ్లో లాగా. మలేషియాలో పిల్లులు ఏ విధంగా ఉంటాయి. chicken తింటున్నా కదా, స్మెల్ వచ్చి వచ్చింది. ఈ పిల్లి పోవట్లేదండి ఇక్కడ నుంచి. చిన్న మొక్క ఒకటి వేద్దాం. అక్కడేసా. ఏంటిది ఎలట్లా? పిల్లికి స్మెల్ సెన్స్ ఎక్కువ అంటారు, ఇదే కావాలా. ఇది వచ్చేసి చేతులండి. ఇది చేతులు కడుక్కోవడానికి అనుకుంటే దాని నుంచి ఎందుకు ఏంటా అని అనుకున్నా, దీంట్లో కడిగేసుకోవడమే అంట. ఇదేదో బాగుందండి సిస్టమ్ మలేషియాలో. మనం ఉండే దగ్గరికే వస్తాయి అన్నమాట కడుక్కోవడానికి. చూసారు కదా మరి పల్లెటూరులో ఇలా. ఆగండి ఆగండి, ఇది రేటు చెప్పలేదు కదా, ఎనిమిది మలేషియన్ రింగిట్స్ స్క్రీన్ పైన ఇచ్చాను. పర్లా రీజనబుల్లే ఇప్పుడు దాన్ని నేను తిన్నదాంతో పోల్చుకుంటే. మలేషియాలో ఈ విధంగా ఉంటుందన్నమాట. ఇలాంటి వీడియోలు మరెన్నో చూడడానికి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.